దానికి యోగ్యత లేదు. అట్లాగా మనం దేవుని నమ్ముకున్నాము, మనం కూడా యేసు మాటల్ని ఏం చేయాలంట? యేసు స్వామి మాటల్ని లోకానికి ఏం చేయాలంటే ప్రకటించాలా. కింద వచ్చిన 105 కీర్తన చూస్తే మాట కనబడుతుంది మనకు కదా. జనములలో ఆయన కార్యాలు ఎవరు చేయాలంట? యేసు రక్తంలో కడగబడిన వారే చేస్తారు. కానీ ఎవరో వాళ్ళు వీళ్ళు చేస్తారు సార్, వాళ్ళు అది వాళ్ళు చేయలేదు వీళ్ళు ఎవరో చేస్తారు కాదు, నీవు చేస్తే నీకు ప్రతిఫలము దేవుడు ఇస్తాడు. అందుగురించే ఈ మాట మరి 11:26లో కూడా ఒకసారి మనం చూస్తే ఇక్కడ ఉంది కదా, 26, మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రను తాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణము ప్రచురించెదరు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు రాపించాడు, పరిశుద్ధాత్మ దేవుడు మరి పౌలు భక్తుల ద్వారా రాపించే వండర్, మంచి ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. నీవు నేను మనందరం ఉమ్మడి ఫ్యామిలీ ఇక్కడ అంతా యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు ఎవరంట? ఒక కుటుంబం, పెద్ద కుటుంబం. మన బయట డివైడ్ ఏర్పడిపోతాం. ఇటువంటి అవకాశం ఇచ్చావు కదా, కాబట్టి పని చేయని భోజనం చేయకూడదు. ఇక్కడ ఏం చెప్తుంది వాక్యము? పౌలయ్య ద్వారా ఆయన అంటే బలం చేసిన ప్రతి ఏం చేయాలంట? ఏం చేయాలంట? సువార్త, ఆయన యొక్క మాటల్ని ప్రకటించాలంట పిల్లరా. అందుగురించే దేవుని మాటల్ని, గొప్ప మాటల్ని, ఉన్నతమైన మాటలు లోకానికి చెప్పాలా. ఎందుకంటే ఈరోజు మనం బతుకుతున్నామంటే దేవుని కృప, దేవుని కృప ఉంది కాబట్టి ఈరోజు ఈ స్థితిలో ఎంతోమంది అనారోగ్యానికి, ఎంతోమంది హాస్పిటల్లో రోగాలకు, ఎన్నో రకరకాల ఇబ్బందులు, చిక్కులు పడ్డారు. కానీ దేవా, మమ్మలను ఈ స్థితిలో ఉంచినందుకు నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయా. ఇంకా రక్షణ లేని వారికి రక్షణ నిమిత్తమై ప్రార్థన చేయాలా, దేవుని సన్నిధానం నడిపించాలా. ఎక్కువగా కృతజ్ఞత తెలియజేసే వారికి ఉంటే ఆశీర్వాదం. కాబట్టి ఊరికైనా ఉండరాదు. ఎందుకంటే ఇన్ని కోళ్ళు, ఇన్ని చికెను, ఇన్ని మటన్ పీసులు తింటావు, ఊరు లెక్క చెప్పాల్సింది కదా. నీ కుమారునో కుమార్తెను మార్కెట్కి ఇచ్చి ఒక 1000 రూపాయలు 10,000 ఇస్తే, రే నాయనా నీకు 10,000 డబ్బులు ఇచ్చినా ఏం చేసావు నువ్వే లెక్క అడుగుతావు, నీ కుమారునే కానీ కుమార్తెను కానీ. భూలోకంలో నీకు పంచభూతాలు సాక్షాత్తు సేవ చేస్తున్నాయి, అవి నీకు సేవ చేస్తాయి కాబట్టి దేవుడు లెక్క అడగడా? లెక్కడుతావు. ఇన్ని ఆదివారం వస్తే మంచి ఎమ్మెల్యే పటాపటాపట నమిలి మింగేస్తాము, వీటిని బాగా తింటున్నాము, ఇన్ని తిన్నా మరి ఇన్ని తింటున్నాము, కట్ చేస్తున్నాము. దేవుడు లెక్క ప్రతి దానికి లెక్క అడుగుతాము. కాబట్టి మనం మేలుకొని కోలుకొని భయం కలిగి భక్తి కలిగి శ్రద్ధ కలిగి ఆత్మ బలాలు కలిగి భయభక్తులు నడుచుకొని మరి మనం ఇతరులను పొరుగువారిని ప్రేమించేవారుగా ఉన్నామా? సత్క్రియలతో కొనసాగించే వారుగా ఉన్నామా? మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 18 తీయండి, బైబిల్గా మాట ముగించుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 18 ప్రకారంగా కృతజ్ఞతాస్తుతులు తెలియజేసేవారు ఈ వచనం ప్రకారం కూడా కొనసాగిస్తారు. పిల్లరా, చిన్నపిల్లలారా, మాటతోను కాక నాలుకతోను
చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక
క్రియతోనూ సత్యముతోనూ. ఎవరు ప్రేమిస్తారంట? ఎవరు ప్రేమిస్తారు? యేసు రక్తంలో కడగబడిన వారు, దేవునికి స్తుతించేవారు, దేవునికి మహిమార్థంగా బతికేవారు, సత్క్రియలు కొనసాగించారు. యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఎవరైనా చిన్న చిన్న విషయాలకు మేలు చేస్తే "Thanks sir, thanks sir, thanks brother, అన్నయ్య, thanks అక్కయ్య" అని చెప్తారు. దేవాది దేవుడు నీ కొరకు, నా కొరకు పరలోక రాజ్యం నుంచి భూలోకానికి వచ్చి తన్ను తాను తగ్గించుకొని సర్వమానవులతో అనేకుల కొరకు క్రయధనము ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి మరి వచ్చాడు కదా. యేసు ప్రభు వారిని పంపించాడు. తిమోతి రాసిన పత్రిక 1:10 చూస్తే, పాపులు రక్షించడానికి క్రీస్తు ఈ లోకంలో, వాక్యం నమ్మదగినది. దేవా, నీకు కోట్ల కొలది కృతజ్ఞత చెల్లిస్తున్నా. సన్న మాట అనుకున్నారా? ఒక కలెక్టరు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంటికి వచ్చి, ఊరికి వస్తే, మా ఇంటికి కలెక్టర్ వచ్చి గొప్పలు సంకలు కొడుతున్నారు. పరలోక రాజ్యం నుంచి భూలోకానికి వచ్చాడంటే సన్న మాట అనుకుంటున్నారా? తన్ను తాను తగ్గించుకొని పరలోక రాజ్యం నుంచి భూలోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. పాపులను రక్షించడానికి యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చాడంటే చాలా వండర్, ఆశ్చర్యం. పరలోకంలో ఏమైతే నేర్చుకున్నాడో తండ్రి దగ్గర యేసు ప్రభులు వారు, అదే భూమి మీద ఆయన ఏమైతే ఆయన దగ్గర ఏమున్నావో అదే ప్రకారంగా సిస్టమేటిక్గా యేసు ప్రభులో మాటలు వచ్చాయి. కాబట్టి భూమి మీద చిన్న వయసు, యంగ్ స్టార్, మంచి యౌవన దశలో ఆయన 30 సంవత్సరాలు యవ్వనమై తండ్రికి ఇష్టంగా బతికాడు. దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, ప్రజల కొరకు ప్రాణం పెట్టావు, నా పాపం కొరకు చనిపోయి తిరిగి లేచావు, నా పాపం బట్టి చూస్తే చచ్చిపోయి, కానీ నీ కృపలోనే మమ్మల్ని, కాబట్టి దేవా నీకు కృతజ్ఞత చెల్లిస్తున్నానని దేవుని స్తుతించాలి. ఒకవేళ మన శాపాన్ని బట్టి, పాపాన్ని బట్టి లెక్కేస్తే బతకగలమా? లేదు. దేవుడు కృప కలిగిన దేవుడు, కృపా సత్య సంపూర్ణుడు. కృప ఏమంటుంది? ఈరోజు పొరపాటు క్షమించు, విడిచిపెట్టేసే పోనీ పోనీ. సత్యం ఏమంటుంది? దేవా, నువ్వు చేసేది తప్పు నిజమే, సత్యమే శిక్ష పడాల్సింది. కానీ కృపామయుడైన క్రీస్తు ఇంకా మారు మనసు పొందాలి, ఇంకా మారుతాడు, మారుతాడు, మారుతాడని కృపా క్షేమములు కృపామయుడు ఛాన్స్ ఇస్తూనే ఉన్నాడు. నా బిడ్డ ఇంకా మారుతాడు, ఛాన్స్. ఈ కృపాయుగంలో మారకపోతే గిన ఛాన్స్ లేదు. కాబట్టి కృపామయుడు, కాబట్టి కృపగలిగిన దేవునికి మహిమార్థంగా ఆయన స్తుతించేవారుగా మనము బ్రతుకులు బ్రతకాలంట కదా. సత్క్రియలు ఉండాలా? సత్క్రియలు వాక్యం ద్వారా ఉండాలి కదా. అందుగురించి చదివారు కదా మీరు. చిన్నపిల్లలంటే మనమంత వయసు చిన్నవైనా పెద్ద, ఆత్మీయంగా చిన్న పిల్లలారా, మాట అంటే మాటలు కాదు. దయ్యాలు కూడా మనకు సత్క్రియలు, పాటలు, పద్ధతులు, విధేయత, సహనము, ఆత్మఫలాలు ఇవన్నీ జరిగించాలి మనం. ఎవరు? యేసు రక్తంలో కడగబడిన వాళ్ళే చేస్తారు ఈ పని, మహిమార్థంగా స్తుతులు చెల్లించేవారుగా. కాబట్టి మాటతోనూ కాక నాలుకతోనూ క్రియతో సత్యముతో. ఒక ఆయన దేవుని రాజ్యం గురించి చెప్తున్నాడు సార్, అశోక్ అని. నా రాజ్యం కొరకు సువార్తకు దేవుని రాజ్యం తీసుకొస్తాను, నెలకు ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టాను. ఇంకో ఆయన సువార్త కరపత్రిక, నేను సువార్త ప్రచారం చేస్తా, సేవకుడు సంఘ కాపరి చేస్తూ సువార్త అప్పటి నుంచి అలవాటు నాకు. దేవుని రాజ్యం గురించి కట్టబడాలా, ఒకరోజు లెక్క ఉంటుంది తీర్పు. కాబట్టి చెప్పాలి మన కర్తవ్యం. ఎందుకంటే సువార్త కరపత్రి నువ్వు ఇచ్చావనుకో, అది కూడా ఒకరోజు లెక్క ఉంటుంది. కాబట్టి మనం కూడా దేవుని రాజ్యం కట్టబడితే దేవుడు మనల్ని చూస్తాడు. సత్క్రియలతో కొనసాగించాలని వాక్యం అని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. పని చేయని భోజనం చేయకూడదు, పని చేయని భోజనం చేయకూడదు. పని చేసి ఏం భోజనము? సువార్తమానం ప్రకటించడానికి మనం చేసి భోజనం చేయాలి ప్రియులారా. అంతేగాని ఇంక నన్ను చర్చికి వచ్చాను అంతేని అని భ్రమలో ఉండకండి. మనకు మనమే ఆత్మ పరిశీలన చేసుకొని బైబిల్ ఏం చెప్తుందో దాని ప్రకారంగా జీవిస్తే ఆశీర్వాదం. చూడండి ప్రియులారా, మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 31వ వచనం చూస్తే వాక్యం ఈ రీతిగా చెప్తుంది ప్రియ సంఘమా. మొదటి కొరింథీ రాసిన పత్రిక 10:31 వచనం ఏం చెప్తుందో ఒకసారి చూడండి ప్రియులారా. కాబట్టి మీరు భోజనం చేసినను పానము చేసినను ఏం చేయాలట? సమస్తమును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదా. ఎంత గొప్ప మంచి మాట, ఎంత గొప్ప ఆశ్చర్యం కలిగించే మాట. ప్రియమైన దేవుని సంఘమా, దేవుడు చెప్తున్నాడు, ప్రతి విషయంలోనూ దేవునికి మహిమార్థంగా ఉంటున్నామా? ప్రతి విషయంలో దేవునికి ఎలాగ ఉంటున్నామా? అందు గురించి దేవుని వాక్యము, నువ్వు ఏది చేసినాను కూడా ఏం చేయాలంట? భోజనం చేసినను, పానం చేసినను, ఏది చేసినను కూడా ప్రభు మహిమార్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు మహిమార్థంగా ఉంటామా? లేకపోతే జ్ఞాపకార్థం టైం పడుతుంది మనకి. ప్రభు మహిమార్థంగా బతికితే భూమి మీద మనకు ఆశీర్వాదం. ఇది ఎంతకాలం? కొద్ది కాలం, పావుల భాగం టైం. ఈ పావుల భాగం టైం దేవునికి ఖర్చు పెట్టాలా? అందుగురించి ఆయుష్ పెరుగుతుంది. కొంతమంది చిన్నపిల్లలు వయసు పెరుగు కొద్దీ వయసు భారం వచ్చి తల్లిదండ్రులు నాకు ఎద మీద భారం ఉంటారు. కాబట్టి మనమంతా దేవునికి మహిమార్థంగా ఉన్నాం. కాబట్టి ఈ దినములు అందుగురించి చివరి దినాలు ఉన్నాము కాబట్టి ప్రభు మహిమార్థంగా 90 కీర్తన 10 చేస్తే ఆయుష్కాలము 60 లేక 70. ఈ కొద్ది కాలంలో దేవునికి ఏ విధంగా మహిమార్థంగా తెస్తున్నాం? దేవునికి మహిమ తెచ్చే వారంగా ఉన్నామా? దేవునికి దుఃఖకరం తెచ్చే వారంగా ఉన్నామా? ఒకసారి ఆలోచిస్తాం ప్రియులారా. దేవునికి మహిమార్థంగా తెచ్చినప్పుడు దేవుడు చూస్తాడు. కీర్తన గ్రంథం 33:10 చూస్తే, యెహోవా ఆకాశంలో చూస్తున్నాడు, ఆయన హృదయ తలంపులు ఎరిగినవాడు, ఆయన తలంపులు ఎరిగినవాడు, ఆయన చూస్తున్న దేవుడు అంట. 33, 12, 13.
యెహోవా మూడులోకానికి చక్రం, పరలోకం భూలోకం మూడులోకానికి చక్రం ఎక్కడి నుంచి చూస్తున్నాడు ఆయన? ఆకాశం నుంచి. ఈ యొక్క గ్రామంలో నివసిస్తున్నటువంటి స్త్రీ పురుషులు పెద్దలందరూ అందరి తలంపులు ఎరిగిన వారు. ఆయన చూచుచున్న దేవుడు కాబట్టి ఆయన చూస్తున్న దేవునికి ప్రభువా నాకు ఆయుష్నిచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, బలమిచ్చావు, అన్ని పండించావు, శక్తి ఇచ్చాడు. నీ రాజ్య వ్యాప్తి కొరకు నేను ఈరోజు కరపత్రులు ప్రకటిస్తాను, నీ రాజ్యం సువార్త పాట పాడిస్తున్నాను. ఎంతోమందికి ఆలోచన సంఘ క్షేమానికి, సంఘ అభివృద్ధి కొరకు, సంఘానికి మహిమార్థంగా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు తెలియజేసే వారిగా ఉండాలని వాక్యం విడిది మాట్లాడుతున్నారు. లాస్ట్ మాట చదువుకుందాం. అదే మొదటి దెస్సలోని రాసిన పత్రిక 5:15లో కనబడుతుంది పిల్లరా. ఏమని చెప్తుందో వాక్యం ఆలోచించండి. నీవు దేవునికి మహిమార్థంగా లేకపోతే స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రతి విషయంలో కూడా దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉండాలని లేఖనం సెలవిస్తుంది ప్రియ సంగమా. అందుగురించే ఈ యొక్క రాత్రి కాలంలో మన జీవితాన్ని వాక్యమైన అద్దంలో సరి చేసుకుందాం. మనం ఎలాగా బతుకుతున్నాం, ఏ విధంగా జీవిస్తున్నాం, దేవుడు చూడడం లేదనుకున్నారా? ఆయన చూస్తున్న దేవుడు కాబట్టి మన జీవితాన్ని ఆలోచించి చూడండి. 5:15 మొదటి దశలో రాసిన పత్రిక 5:15 ఏముందో ఒకసారి చూడండి పిల్లరా.
కళ్ళు కీడును ప్రతి కీడును
ప్రతి విషయమునందును 16 వచనం అనుకుంటా చూడండి.
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో. దేవునికి స్తోత్రం కదా. ప్రతి విషయం భోజనం చేయొచ్చు, పానం చేయొచ్చు, ఇంకా ఎద్దులకు ఏ విషయంలో కూడా కదా, ఏది చేసినా కూడా ప్రతి విషయమునందు, ప్రతి విషయమునందు ఇలాగ చేయటం యేసుక్రీస్తునందు మీ విషయంలో కదా. ఎంత మంచి మాట మనకు రాపించారు. నా పిల్లలు నా కొరకు బతకాలా, నా ఇంటికి రావాలా, నా రాజ్యంకి రావాలని ఆయన బైబిల్లో మరోసారి మరి సంగతులు రాపిస్తే మనం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి పిల్లరా. ఈ రాత్రి కాల సమయంలో మనకు ముందుగా పరిశుద్ధ గ్రంథంలో వాక్యం ద్వారా మనల్ని ఉద్ధరిస్తున్నాడు, మరి ఆదరించే వాక్యము మన జీవితంలో మనం ఏం చేస్తున్నాం? కాబట్టి ప్రతి విషయమందు ఇలాగో చేయడం యేసుక్రీస్తునందు దేవుని చిత్తం. నువ్వు దేవుని చిత్తం జరిగిస్తే అప్పుడు నీ చిత్తం జరిగి లేదు లేదు, ముందు నాకు జాబు, ఇల్లు, అన్ని డబ్బులు గొప్పలు అన్నీ వచ్చిన తర్వాత గంప ఫుల్ నేను అప్పుడు దేవుని చంద ఇస్తాను. ఒప్పుకుంటాడా? దేవుని చిత్తం కంటే మనిషి చిత్తమే నెరవేర్చుకుంటారు. అది న్యాయమేనా? మనిషి చిత్తం నెరవేరిస్తే లాభమేమి? దేవుని చిత్తం జరిగించు, అప్పుడు నీ పని జరిగిస్తాడు. దేవుని చిత్తానుసారంగా పడితే దేవుని నీ పని జరిగిస్తాడు.
దేవుని చిత్తాన్ని జరిగించేవారు కృతజ్ఞత చెల్లించేవారు చేస్తారు. మత్తయి సువార్త 7:27 చూసారు, రౌండ్ అప్ చేసుకుంటే తండ్రి చిత్తం జరిగించాలి మనం. తండ్రి చిత్తం యేసుప్రభు జరిగించాడు, మనం కూడా ఆయన చిత్తాన్ని జరిగిస్తే మనకు ఆశీర్వాదం పిల్లరా. ఒకసారి అందుకంటే యేసుక్రీస్తు మీ విషయంలో, యేసుక్రీస్తు ప్రతి విషయమునందు ఇలాగ చెల్లించి దేవునికి మహిమార్థం, దేవునికి కృతజ్ఞత చెల్లించేవారిగా ఉండాలని వాక్యమే దేవుడు మాట్లాడతాం. ఎలాగ చెల్లిస్తాం? మహిమార్థంగా ఉన్నామా? దేవునికి దూషణకరంగా? 2:24 చూస్తే మిమ్మల్ని బట్టే కాదా నా పేరు అన్యజనంగా దూషణ పడుతుంది. దేవునికి మహిమకరంగా కృతజ్ఞత చెల్లించేవారుగా ఉండాలా? దేవుని నామానికి మహిమకరంగా ఉండాలా? నేను కృతజ్ఞత చెల్లించానులే, నేను వస్తాను, చందా పాట పాడుతున్నానులే నేను అనుకుంటే ప్రమాదకరం ఉంది ప్రియులరా. దేవునికి మహిమకరంగా ఉండాలా? సత్క్రియలతో కొనసాగించాలా? సద్భావంతో ఉండాలా? వాక్యానుసారమైన క్రియలతో కొనసాగించాలని ప్రియులరా. లాస్ట్ మాట ప్రకటన గ్రంథం 21:8 చూస్తే కృతజ్ఞత చెల్లించారు. వాక్యంలో అద్దంలో సరి చేసుకొని ఈ జీవితం విడిచి ఇంకోటి మనకు పారమార్థం ఉంది అని ఆలోచిస్తారు ప్రియులరా. పరలోక రాజ్యం కొట్టాలా, పరలోక రాజ్యం కావాలా అని కృతజ్ఞతలు కలిగిన దాని మీద అబ్రహాములే ఆ రాజ్యం వెతుకుతాడు. భూమి మీద పర సంబంధమైన భూసం పెట్టుకుని అబ్రహమయ్య పర సంబంధం ఈడు కనిపెట్టాడు. ఆ ఈడు కొరకు అబ్రహం ఈడు కన్నా అంత ఆలోచన ఉందా? అబ్రహాము గారు విశ్వాసుడు తండ్రి, యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని మహారాజు. భూ సంబంధం ఇంటి పర సంబంధం ఇల్లు కనిపెట్టి అబ్రహాము గారు అలాంటి గొప్ప గ్రేట్ మ్యాన్ ఆయన. అబ్రహాము ఆధారం లేనప్పుడు బలంగా నమ్మాడు. ఈరోజు టెక్నాలజీ, సెల్ ఫోన్లు అన్నీ ఉండి కూడా యేసు ప్రభు నమ్ముకొని బలంగా నిలబడదామంటే ఏమో దేవుడు నాకు ఇచ్చింటే అప్పుడు నమ్ముకుంటారు సార్ అనే వాళ్ళు కూడా కొంతమంది జోల పాట మాట్లాడతారు. ఇంక దేవుడు బలము శక్తి ఇంకేమి ఇవ్వాలి నీకు? దేవుడు పరలోక రాజ్యం ఇస్తాడు. నాకు అది లేదు, ఇది లేదు, ఏమి అడుగుతారు దేవునికి కొంతమంది. అడిగే ప్రసక్తే లేదు. దేవుని వాక్యం ద్వారా మనము ఉద్ధరింపబడాలని దేవుడు ముందుగా రాయించాడు కదా. కాబట్టి ప్రకటన గ్రంథం 21 చివరి వచనం చూస్తే గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు, ప్రకటన 22, 21 వచనము చివరి వచనాన్ని ముగించుకుందాం.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడెవడైనను దానిలో ప్రవేశింప
చదవండమ్మా. నిషిద్ధమైనది కానీ పోలేమంట. ఇప్పుడు చిన్నారి చక్కగా జరిగింది. నిషిద్ధమైనది అంటే ఏమి? అసహ్యమైనది, అబద్ధమైనది జరిగించి దీన్ని పరిశీలన చేస్తావు. దేవునికి మహిమ తెచ్చేవారు, కృతజ్ఞతలు చెల్లించేవారు వాక్యం ఆలోచిస్తారు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో అంటే యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే అయిపోయిన పాపం తీసుకున్న బలం చేసి అనేది కాదు. నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది జరిగించేవారు ఎవరు దానిలోనికి? ఒక ఆయన అన్నాడు, ఏం సార్ అది, ఆడ నరకము స్వర్గం లేదు కదా దానిలోనికి అన్నాడు. ఒక ఊరు మల్కాపూర్ పోయినా, తినుము తాగము, ఏం లేదు సార్, తాగలేదా? చూడు, ఆడు చూడు, చూడు, చూడు అని చెప్తాడు. తినుము తాగమని తాగుతున్నాడు. కానీ ఉపదేశం రోమన్ కాథలిక్ చర్చి మేము 10 ఏళ్ళు చెప్పినా కూడా మారిపోయి తాగి తాగి సచ్చేంత వరకు భోంచేసి చనిపోయా. ఏం చేస్తాం? బైబిలే లేదా? బైబిలే లేదా? బైబిల్ ఏం చెప్తాడు ఆయన? ఈ రాత్రి నీ ప్రాణం అంటే ఆయన బైబిల్లో ఉన్నదే నేను తాగుతాను అంటాడు. నువ్వేం చెప్తున్నావు? వాళ్ళు అంటే కడ్డగా అంటే మొట్టిగా మాట్లాడుతుంటారు. అటువంటి మనం చెప్పలేము. తాగి తాగి తాగే కొంతమంది వెళ్ళిపోతుంటారు. జీవితాంతకాలం తాగి ప్రభునందు నిద్రించారు అంటే క్రీస్తులో బతికిన జీవితకాలం అంతా దీనికి. తర్వాత వాక్యాలు మంచోనికైతే చెడ్డోనికి అన్ని రాస్తారు. క్రీస్తునందున్న వారు మృతులైన ధన్యులని పెడతారు. కానీ జీవితకాలం ఎంత బతుకు, జీవితం మాకు రాగా బతుకోపోతాం. అందుగురించి ప్రియులరా, మన జీవితంలో యేసు ప్రభులు వారు చెప్పినటువంటి మాట నడుచుకొని వాక్యానుసారం జీవిస్తే, దేవుని మహిమ తెస్తే దేవుడు చూస్తాడు. మనకి కిరీటం పెట్టాలని కోరుకు మనం నాకు దొరికిన రాజ్యం నీ పిల్లలకని వాడు జోబులోకి వేసుకుంటాడు. గర్జించే సింహాలు ఎవరు మృంగుదని భార్యాభర్తలకి మధ్యన అనేకమైన గొడవలు, సమస్యలు సృష్టిస్తుంటారు. కాబట్టి మనం దేవుని మహిమ తెచ్చేవారికి బతాం. కష్టమైన, నష్టమైన, బాధ అయినా ఏది వచ్చినప్పుడు కూడా ప్రభు మహిమార్థంగా ఉందామని పిల్లల. అందుగురించి ఆ మాట చదివావు కదా, నిషిద్ధమైనది కానీ, అసహ్యమైనది కానీ, అబద్ధమైనది కానీ జరిగించేవాడు ఎవడైనా సరే దానిలోనికంటే ఏంటి చెప్పండి? దానిలోనికంటే ప్రవేశింపనే ప్రవేశించ పరలోక రాజ్యం లేదు. నేను చెప్తున్నా, బైబిల్ చెప్పిందా? మత్తయి ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యం, నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోక రాజ్యం. ఆ రెండుకి యాడ్ చేసే ఒక ప్రసంగం, అది వేరే ప్రసంగం. పిల్లలు ఆలోచించుకోండి. మొదటి 105 కీర్తన ఏముంది? యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామాన్ని ప్రకటన చేయండి, జనములు ఆయన కార్యాలు మీరే చేయాలి. మనం ఈ యొక్క రాత్రి కాలంలో ఒకసారి ఆలోచిస్తాం పిల్లలు. ఏది చేసినా ప్రభు మహిమార్థంగా బతకాల. భోజనం చేసినా, పానం చేసినా, నీ పక్కింటి వారు నశించి నరకానికి పోతే నీకు ఇష్టమా? వారికి సువార్త మనం ప్రకటించాలా? ఒకసారి ఆలోచించుకుందాం. ఒకసారి మన జీవితాన్ని ఆలోచన చేసుకుందాం పిల్లలు. దేవుడు చక్కగా చెప్పాడు, నిషిద్ధమైనది కానీ నేను చర్చికి వచ్చి పాట పాడ పలానా చేశాను, అనాలోచన కూడా ప్రమాదకరం ఉంది. ఒకసారి ఆలోచించండి. కన్ను మూస్తే పాతాళం ఉంది. నీ జీవితంలో కష్టమైన విషయం దేవుని కొరకు బతకాల. ఓ భూమండలం దాటి పాతాళం ఉంది పిల్లరా. కాబట్టి నిషిద్ధమైనది కానీ, అసహ్యమైనది కానీ, అబద్ధమైనది జరిగించేవాడు ఎవడైనా దానిలోని కంటే ఏం చెప్పండి?
దానిలోనికి అంటే ఏంటి? పరలోక రాజ్యానికి, ఆ రాజ్యంలోనికి, దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశించుడని లేఖనం చెప్తుంది. నేను చెప్పలే, మా తాత ముత్తాతలు చెప్పలే, తాత రాదు, మా ఎవరు చదువు రాదు. బైబిల్ చెప్తుంది. మీరు వాక్యానుసారమైన జీవితాన్ని సరి చేసుకుందామండి. సరి చేసుకుని, సరి చేసుకుని భయభక్తులుగా నడుచుకుందామండి. ప్రతి ఒక్కరికి ఒకరినొకరు వందనాలు చెప్పుకుందామండి. దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తామండి. ఒకరినొకరు ప్రేమ కలిగి జీవిస్తామండి. పిల్లలారా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించుకుందాం. దేవుడు తన మాటలు మన హృదయంలో ఫలించలాగన దేవుని సన్నిధానంలో చేరి దేవుని మహిమ తెచ్చేవారుగా బతకాలని వాక్యమైన దేవుడు మాట్లాడు తలవంచని ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు వందనాలు. కొన్ని నిమిషాలు మాకు సాయం చేసినందుకు వందనాలు. ఒక్కసారి ఈ భూమండలం దాటిపోతే పరిస్థితి పాతాళం. నీ పాదాలకు వందనాలు. మనుషులు ఎవరికి తండ్రిని దేవా, నీ ప్రియ కుమారుని పంపించినందుకు, యేసు ప్రభును పంపించినందుకు రక్షణార్థమై కృతజ్ఞత చెల్లిస్తున్న మాట కొన్ని నిమిషాలు సాయం చేసిన వందనాలు. కృప చూపినందుకు వందనాలు. కొన్ని నిమిషాలు మాకు సాయం చేసిన వందనాలు చెల్లిస్తూ మా రక్షకుడైన క్రీస్తు పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.